అమర్ స్వామీజీ దగ్గరికి వెళ్ళిన తర్వాత, నా భార్య తల్లిదండ్రులు ఎవరో తను చనిపోయిన తర్వాతే నేను తెలుసుకున్నాను స్వామీజీ, అందుకే తనతో ఈ విషయం చెప్పాలనుకుంటున్నానని చెప్పి అంటూ ఉంటే, మరి తన తల్లిదండ్రులకు తన కూతురు చనిపోయిందన్న విషయాన్ని చెప్పావా అని స్వామీజీ అడుగుతూ ఉంటారు. లేదు స్వామీజీ, 25 ఏళ్లుగా ఆరు కన్న తండ్రి తనని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటున్నారు. ఎక్కడో ఒక చోట తను బతికే ఉందన్న నమ్మకంతో ఆయన బతుకుతున్నారు. ఇప్పుడు కనుక ఆరు లేదన్న నిజాన్ని నేను ఆయనకు చెబితే ఆయన గుండె ఆగిపోతుంది. అందుకే ఈ విషయాన్ని ఆయనకు చెప్పలేదని అమర్ అంటూ ఉంటాడు. నువ్వు మంచి పని చేసావు అమరేంద్ర. ఒక్కోసారి మనకు కావాల్సిన వాళ్ళు బాగుండడం కోసం కొన్ని నిజాలు దాచినా తప్పులేదు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. 2-3 రోజుల్లో ఆరు ఆత్మ పైలోకానికి వెళ్ళిపోతుంది, ఆ పరమాత్మలో లీనమైపోతుంది. ఇప్పుడైనా తన ఆత్మకు శాంతి కలిగేలాగా చేయడం కోసమని నేను ఆరుకి తన కన్న తల్లిదండ్రుల గురించి నిజం చెప్పాలని అనుకుంటున్నాను. కానీ ఆరుతో నేను ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు స్వామీజీ. ఆరుతో మాట్లాడే మార్గం ఏదైనా ఉంటే చెప్పగలరా? తను మా ఇంటి చుట్టూ తిరుగుతుందని, మా పక్కనే ఉంటుందని మీరు అంటున్నారు. నేను చెప్పేదంతా కూడా తను వినగలుగుతుంది. కానీ తను నా పక్కన ఉందన్న విషయం నాకు ఎలా అర్థమవుతుంది స్వామీజీ అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో స్వామీజీ, అందుకు ఒక మార్గం ఉంది. సమయం వచ్చినప్పుడు ఆ పంచభూతాలే నీకు మార్గాన్ని చూపిస్తాయి. అరుంధతికి నిజం తెలిసే సమయం దగ్గర పడింది. అందుకే ఈ సమయానికి నేను మీ ఇంటికి వచ్చాను. నువ్వు మార్గం కనుగొనడానికి నా దగ్గరికి వచ్చావు అని చెప్పి స్వామీజీ అంటూ ఉంటారు. అమ్మాయి అస్థికలను ఇంటికి తీసుకురండి. అస్థికలు పుణ్యనదిలో కలిపేంత వరకు ప్రతిరోజు కూడా పూజ చేస్తూ ఉండండి. ఆరు నీ పక్కన ఉన్నప్పుడు పంచభూతాలు నీకు సంకేతాన్ని తెలుపుతాయి. తను నీ పక్కనే ఉందని నీ మనసుకి అనిపించినప్పుడు నువ్వు చెప్పాలనుకున్న నిజాన్ని తనతో చెప్పు. తను ప్రశాంతంగా మోక్షాన్ని పొందుతుంది అని చెప్పి స్వామీజీ అమర్కి చెబుతారు. దాంతో అమర్, అలాగే స్వామీజీ, మీరు చెప్పినట్టుగానే అస్థికలను పుణ్యనదిలో కలిపేంత వరకు తన ఫోటోకి పూజ చేస్తామని చెప్పి ఇక రాథోడ్ అమర్ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. మరోపక్క బాగి బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్స్లో ఆరు ఫోటో కోసం వెతుకుతూ ఉంటుంది. ఆయన ఆరు ఒక ఫోటోని ఇక్కడే పెట్టానని చెప్పారు కదా, మరి అక్క ఫోటో దొరకడం లేదేంటి అని చెప్పి అలా బాగి ఫోటో కోసం వెతుకుతూ ఉంటే ఆ ఫోటో కనిపించదు. ఇక మెట్లు దిగుతూ కిందకి వస్తూ ఫోటో ఏమైపోయిందో ఏంటో అని ఆలోచిస్తూ ఉండగా నిర్మలమ్మ బాగి దగ్గరికి వచ్చి, ఏమైంది మిస్సమ్మ, ఎందుకు అలా కంగారు పడుతున్నావని చెప్పి అంటూ ఉంటే, అక్క గురించి నేను అనుకుంటున్న నిజం అవును కాదో తెలియకుండా అత్తయ్య గారికి చెప్తే అనవసరంగా కంగారు పడతారు అని చెప్పి, ఏం లేదు అత్తయ్య గారు, మరొక 3 రోజుల్లో అక్క అస్థికలను నదిలో కలుపుతాం కదా, అందుకే అప్పటి వరకు అక్క ఫోటోని హాల్లో పెడదామని ఫోటో కోసం వెతుకుతూ ఉంటే ఫోటో కనిపించడం లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఫోటో ఇక్కడ ఎందుకు ఉంటుందమ్మా, పిల్లల రూమ్లో ఉంటుంది కదా అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో బాగి కానీ ఇంతకుముందు పిల్లలు ఆ ఫోటో తీసుకెళ్ళినప్పుడు ఆయన కోపడ్డారని చెప్పి మళ్ళీ తీసుకొచ్చి నేను బెడ్రూమ్లో పెట్టాను కదా అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు నిర్మలమ్మ ఆ పొట్టిది ఎక్కడ ఊరుకుంటుందమ్మా, వాళ్ళ అమ్మని చూడాలనిపిస్తుందని అమర్కి చెప్పొద్దని ఫోటో అదే తీసుకెళ్ళిపోయింది అని చెప్పి నిర్మలమ్మ అంటూ ఉంటుంది. దాంతో బాగి పిల్లల రూమ్కి వస్తూ ఉంటుంది. మరోపక్క ఆరుని తలుచుకుని అంజు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అలా ఆరు ఫోటోని చూస్తూ అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు అమ్మో ఆనంద్ ఆకాష్ వీళ్ళంతా కూడా అక్కడికి వస్తారు. ఏమైంది అంజు, ఎందుకు అమ్మ ఫోటో చూసి ఏడుస్తున్నావని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అమ్మ అని చెప్పి అమ్మకు అందరికంటే మనం అంటేనే ఎక్కువ ఇష్టం కదా, మరి అమ్మ మనకి కనిపించాలి, మనతో మాట్లాడాలి, కానీ మిస్సమ్మకు ఎందుకు కనిపిస్తుంది అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు అంజు, మిస్సమ్మతో అమ్మ మాట్లాడడం ఏంటి, అసలు మిస్సమ్మకి అమ్మ ఎలా కనిపిస్తుంది, అది ఎలా పాసిబుల్ అవుతుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మిస్సమ్మ లాన్లో అమ్మతో మాట్లాడడం నేను చూశాను అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు ముగ్గురు కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇందాక లాన్లో మిస్సమ్మ తనలో తానే మాట్లాడుకోవడం నేను చూశాను, పక్కన ఎవరు కూడా లేరు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. అవును, గతంలో కూడా 2-3 సార్లు మిస్సమ్మ ఇలాగే మాట్లాడడం నేను చూశాను అని చెప్పి రాథోడ్ కూడా ఈ విషయంలో మిస్సమ్మ మీద జోక్స్ వేశాడు అని చెప్పి ఆనంద్ ఆకాష్ వాళ్ళు అంటూ ఉంటారు. అవును, నేను చెప్పేది అదే కదా, మిస్సమ్మ మన అమ్మతోనే మాట్లాడుతుంది, కావాలంటే ఇప్పుడే వెళ్ళి మిస్సమ్మని అడుగుదాం పదండి అని చెప్పి అంజు అంటూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వస్తుంది. ఇక బాగి అక్కడికి వచ్చిన తర్వాత అంజు నీకోసమే మేము కూడా వస్తున్నాం మిస్సమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. నా కోసమా ఎందుకని బాగి అడగడంతో నువ్వు ఇందాక లాన్లో ఎవరితో మాట్లాడుతున్నావని చెప్పి అంజు అడుగుతూ ఉంటుంది. దాంతో బాగి అక్కతో అని చెప్పగానే అక్కతో నాని అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. పక్కింటి అక్కతో అని బాగి అంటూ ఉంటుంది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వు మాట్లాడింది పక్కింటి అక్కతో కాదు మా అమ్మతో అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఏమంటున్నావు అంజు నువ్వు, నేను మీ అమ్మతో మాట్లాడడం ఏంటి అని బాగి అంటూ ఉంటే ఇకప్పుడు అంజు ఇందాక నువ్వే కదా నాతో మా అమ్మ ఆత్మతో మాట్లాడుతున్నానని చెప్పావని అంటూ ఉంటే నేనేదో ఊరికే సరదాగా చెప్పాను అంజు, నేను మాట్లాడింది పక్కింటి అక్కతోనే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును, మీ అమ్మ ఫోటోని నువ్వు తీసుకొచ్చావంట కదా, ఫోటోని ఇలా ఇవ్వు అని చెప్పి బాగి అంటూ ఉంటే అప్పుడు అంజు మా అమ్మ ఫోటో నీకు కావాలి అంతే కదా తీసుకో అని ఇవ్వబోయి ఆగిపోతూ నువ్వు నాకు అబద్ధం చెప్పావు, మా అమ్మతో మాట్లాడి కూడా మా అమ్మతో కాదని నాతో అబద్ధం చెప్తున్నావు, అందుకే నేను నీకు ఫోటో ఇవ్వను అని చెప్పి అలిగి వెళ్ళి సోఫాలో కూర్చుంటుంది. ఇక అప్పుడు అమ్మో నువ్వు దాని మాటలేమీ పట్టించుకోవద్దు మిస్ అమ్మ, అమ్మ అందరితో కంటే దాంతోనే ఎక్కువగా క్లోజ్గా ఉండేది. అందుకే అమ్మ లేదన్న నిజాన్ని ఒప్పుకోవడానికి మా అందరికంటే దానికి కాస్త టైం ఎక్కువ పట్టింది. ఎక్కడ నువ్వు మా అమ్మ స్థానంలోకి వస్తావునని, దానివల్ల ఎక్కడ మేమంతా అమ్మని మర్చిపోతామేమోనని అది భయపడుతుంది. అందుకే అది నీతో అలా ప్రవర్తిస్తుంది. నువ్వు దాని మాటలు ఏమీ పట్టించుకోవద్దు అని చెప్పి అమ్ము అంటూ ఉంటే, అంజు అక్కను ఇంతలా ఇష్టపడుతుందని తెలియక నేనే అనవసరంగా తనతో సరదాగా ఆ మాట అన్నాను, అనకుండా ఉండాల్సింది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. నీకు కావాల్సింది అమ్మ ఫోటోనే కదా, నేను తీసుకొస్తానని చెప్పి ఆనంద్ అంటూ ఉంటే, ఇప్పుడు వద్దులే ఆనంద్, నేను తర్వాత తీసుకుంటాను అని చెప్పి బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క ఆరు అస్థికలు తీసుకుని రావడానికి మనోహరి కారులో స్మారక భవన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఆ గోరగాడికి విషయం తెలిసిపోయింది కాబట్టి ఎలాగైనా ఆరు అస్థికల కోసం ఈ స్మారక భవన్కి వస్తాడు. వాడి చేతికి అస్థికలు చిక్కకుండా నేను తీసుకెళ్ళిపోవాలి అనుకుని మనోహరి ఆ స్మారక భవన్ దగ్గరికి వస్తుంది. ఇక బయట సెక్యూరిటీ కూర్చొని ఉంటాడు. నేను అమరేంద్ర ఇంటి నుండి వస్తున్నాను, అరుంధతి అస్థికలు తీసుకెళ్ళడానికి వచ్చానని చెప్పి అంటూ ఉంటే, ఈ రిజిస్టర్లో మీ పేరు ఫోన్ నెంబర్ రాయండి అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఇక మనోహరి రాయబోతూ ఉంటే, మీరు మిస్సమ్మ కాదు కదండి అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. లేదు, నేను మిస్సమ్మని కాదు, కానీ మిస్సమ్మ నేను మేమంతా ఒకే ఇంట్లో ఉంటాము, ఇంట్లో వాళ్ళే అస్థికలు తీసుకురమ్మని చెప్పారు అని మనోహరి అబద్ధం చెబుతూ ఉంటుంది. సారీ మేడం, అమరేంద్ర గారు ఆయనకు కాకుండా మిస్సమ్మకు తప్ప అస్థికలు ఎవరికి ఇవ్వద్దన్నారు అని చెప్పి అతను అంటూ ఉంటే, ఇక మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోయినట్టుగా నటిస్తుంది. ఇంతలో సెక్యూరిటీ అతనికి ఫోన్ వస్తుంది. అతను ఫోన్ మాట్లాడడానికి పక్కకు వెళ్ళగానే టేబుల్ మీద పెట్టున్న తాళాలు తీసుకుని మనోహరి దొంగతనంగా లోపలికి ప్రవేశించి ఆ కీస్తో లాకర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక ఆ లాకర్ ఓపెన్ అవ్వకపోవడంతో, ఇదేంటి లాకర్ ఓపెన్ అవ్వట్లేదు అంటే దీని తాళాలు వేరే ఉన్నాయా, ఇప్పుడు వాడు నన్ను చూస్తే ఏం సమాధానం చెప్పాలనుకుని ఇక మనోహరి బయటకు వస్తూ ఉంటుంది. మరోపక్క అమర్ ఆరు అస్థికలు ఇంటికి తీసుకువెళ్ళడం కోసం అని చెప్పి స్మారక భవన్ దగ్గరికి వస్తాడు. ఇక అక్కడున్న సెక్యూరిటీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో మనోహరి బయటకు వస్తుంది. మనోహరిని అక్కడ చూడగానే అమర్ రాథోడ్ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక మనోహరి టెన్షన్గా అమర్ వైపు చూస్తూ నువ్వేంటి ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే, ఆ మాట అడగాల్సింది నేను మనోహరి, నువ్విక్కడేం చేస్తున్నావు అని చెప్పి అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడున్న సెక్యూరిటీ, మీరు లోపలికి వెళ్ళారా, నేను మిస్సమ్మను తప్ప ఎవరిని లోపలికి పంపించనని చెప్పాను కదా, నేను చెప్పిన తర్వాత కూడా నా మాటలు వినకుండా దొంగతనంగా ఇలా లోపలికి వెళ్ళారా అని చెప్పి సెక్యూరిటీ మనోహరిని నిలదీస్తూ ఉంటాడు. ఇక దాంతో వీడు పూసగుచ్చినట్టు మొత్తం కూడా అమర్కి చెప్పేస్తున్నాడు. నేను ఇప్పుడు అమర్ నుండి ఎలా తప్పించుకోవాలి, ఆరు అస్థికల కోసం వచ్చానని అమర్కి తెలిసిపోయింది కాబట్టి నన్ను చంపేస్తాడు అని చెప్పి మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అమర్ మనోహరి వైపు కోపంగా చూస్తూ, చెప్పు మనోహరి, సెక్యూరిటీ అతను నిన్ను లోపలికి పంపించకపోయినా కూడా ఇంట్లో వాళ్ళు అస్థికలు తీసుకురమ్మన్నారని చెప్పి దొంగతనంగా లోపలికి ప్రవేశించావా, అస్థికలను దొంగిలించబోయావా, ఎందుకు ఇలా చేశావని చెప్పి అమర్ మనోహరిని కోపంగా చూస్తూ నిలదీస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.